అందరికీ నమస్తే, welcome to our channel Bhuvaneswari's kitchen. ఈరోజు మనం టమోటా నిలవ పచ్చడి చేసుకుందామండి. ఇది వన్ మంత్ దాకా ఉంటుంది బయట అయితే. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ మంత్స్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, టమోటాలు ఒక కేజీ టమోటాలు తీసుకున్నాను. మంచివి పండువి తీసుకొని కడిగి శుభ్రంగా చెమ్మ లేకుండా గుడ్డతో తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. చెమ్మ ఉంటే నిలవ ఉండదు పచ్చడి. తర్వాత దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఇవన్నీ తీసుకున్నాను. టమ్ ప ఎండుమిర్చి మనము ఒక ముప్పై నుంచి నలభై దాకా ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండే పెట్టుకొని ముందుగా వంద గ్రాముల ధనియాలు తీసుకున్నాను. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. కొంచెం మంట పెంచినా కానీ మాడిపోతాయి. మాడిపోతే పచ్చడి బాగుండదు. ఇప్పుడు చూడండి, జీలకర్ర, ఆవాలు, కొంచెం మిరియాలు వేసుకోండి, కొద్దిగా బాగుంటుంది మిరియాలు కూడా. అలాగే మెంతులు కూడా వేసుకొని వేయించుకుందాం. తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవి కూడా మాడిపోకుండా వేయించుకోవాలి. ఎప్పుడన్నా నిలవ పచ్చడిలో మాడిపోకుండా ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగా వస్తుంది. అందుకే ఓపికగా వేయించుకోవాలి. ఇంగు అండి, ఇంగు కొంచెం వేయించుకున్నాను. తర్వాత టమాటాలు టమాటాలు కూడా స్లోగానే వేయించుకోండి. నిదానంగా స్టవ్ దగ్గరే ఉండి తిప్పుకుంటూ వేయించుకోవాలి పచ్చడికి. అలాగే ఒక డెబ్బై గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండు కూడా టమాటాలు కొద్దిగా వేగనిచ్చి వేసుకున్నాం. ఇవన్నీ చల్లారించిన తర్వాత మిక్సీకి వేసుకున్నానండి. ఈ మిక్సీకి వేసుకునేటప్పుడు పచ్చడి ఎగిరిపోకుండా కొంచెం కొంచెం వేసుకోండి. తర్వాత తిరుగుమాత వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయితేనే అది నిలువ ఉంటుంది పచ్చడి అనేది. కాబట్టి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. ఇప్పుడు అవి చిటపట అన్నాక వెల్లుల్లి వేసుకుందాం. ఒక వెల్లుల్లి వేసుకోండి. అలాగే నాలుగైదు ఎండుమిర్చి తుంపి వేసుకోండి. ఇవన్నీ స్లోగా వేయించుకోండి. కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న టమాటా వేసి పచ్చడి వేసేసుకొని స్లోగా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. ఆయిల్లో ఫ్రై అయితేనే అది నిలువ ఉంటుంది, లేకపోతే ఉండదండి. మీరు కొంచెం చేసుకున్నప్పుడైతే ఇలా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఉండదు, పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మామూలు టమాటా పచ్చడి అయితే నిలవ కాకుండా. ఇప్పుడు చూడండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక వన్ అవర్ బయట పెట్టి చల్లారిన తర్వాత ఒక మంచి టన్ టైట్ కంటైనర్లో పెట్టుకొని పెట్టుకోవాలండి. మీకు ఫ్రిడ్జ్లో ఇష్టం లేకపోతే ఇది వన్ మంత్ దాకా నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక టూ మంత్స్ ఉంటుందండి, అప్పుడు దాకైతే ఉండదు, తినేస్తారు పిల్లలు. Thanks for watching అండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.